ఓం నమః శివాయ. శివపురాణంలో జలంధరాసుర వృత్తాంతాన్ని తెలుసుకుందాం. మునులారా, హిరణ్యకశిపుని పుత్రుడైన అగ్నిజిహ్వుడు అనేటువంటి వాడికి సూకరుడు అనే కొడుకున్నాడు. వాడు తన తపశ్శక్తి వల్ల దేవతలు, రాక్షసులు, నాగులు, మానవులు మొదలైన వాళ్ళ వల్ల తనకు మరణం కలగకుండా, ఆయుధ ప్రయోగంలో కూడా మరణించకుండా జలమందు అడుగు భాగంలో నివసించేటట్లు విధాత వలన వరాలు పొందాడు. అంటే బ్రహ్మగారి దగ్గర వరాలు పొందాడు. జలంలో నివసిస్తూ అతడు జలంధరుడు అనే పేరు కలిగిందనమాట. త్రిలోకాల్ని బాధిస్తున్నాడు. వీళ్ళు తపస్సులు చేయటం, వరాలు పొందటం, మళ్ళీ అందరినీ హింసించటం. అందుకే అసురులు అన్నారు వీళ్ళందరినీ. అందుకే అసురులు అంటారు. ఎవరైనా బాధ పెట్టేవాడు అసురుడు, సంతోష పెట్టేవాడు దేవుడు. ఒకటే సూత్రం. దేవేంద్రాది దేవతల్ని స్వర్గం నుండి వెళ్ళగొట్టేశాడు, దాన్ని ఆక్రమించేశాడు. జలంధరుడు కైలాసానికి వెళ్ళాడు. మళ్ళీ శంకరుడితో యుద్ధం చేయటానికి వస్తే శివుడు అక్కడి నుండి పారిపోయి మానస సరోవరానికి వెళ్ళిపోయి అక్కడ ఉన్నాడట. శ్రీమన్నారాయణుడు కూడా తన పైకి వైకుంఠానికి దండెత్తి వచ్చిన జలంధరుడికి భయపడి మానస సరోవరానికి వెళ్ళాడట. మానస సరోవరంలో ఎవరున్నారు ఇప్పుడు? శివకేశవులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఇద్దరు కూడా తతిమ్మ దేవతల గురించి తపస్సు చేస్తున్నారు. వాళ్ళు శివుడికి త్రిశూలం, విష్ణువుకి చక్రాయుధాన్ని ఇచ్చారు. పరబ్రహ్మం వాళ్ళ వాళ్ళ యొక్క ఆయుధాలు మార్చుకొని జలంధరునితో సమరం చెయ్యాలి, చంపాలి అని తెలిపాడు. నారదుడు శివకేశవులు జలంధరుని చంపవచ్చుచున్నారనే విషయాన్ని ఆ రక్కసునికి చెప్పారు. చెబితే అతడు కోపాన్ని పొంది ఉగ్రుడై మానస సరోవరంలో వెదకి వెదకి వాళ్ళను చూడక కనపడక ఒడ్డుకొచ్చాడు. అక్కడ ఆ రాక్షసుడు శివకేశవులతో యుద్ధం చేశాడు. ఆ యుద్ధ ఆయుధాలను మార్చుకుని శివకేశవులు ఆ రాక్షసులతో యుద్ధం చేసి వాణ్ణి రెండు ఖండాలుగా నరికివేశారు. లోకాలన్నీ కూడా ఆనందించినాయి. దేవతలు పూలవాన కురిపించారు. ఈ వృత్తాంతం విన్న, వ్రాసిన, చదివిన వారు సర్వాపదల నుండి దూరమై సంతోషాన్ని పొందుతారని సూతుల వారు శౌనకాదులకు చెప్పి వారి అభ్యర్థనపై తర్వాత శంఖచూడుని వృత్తాంతాన్ని చెప్పటం ప్రారంభించారు.
అందుకే ఇప్పుడు చచ్చి బతికాడా బ్రతికి చచ్చాడా అంటారు. అంటే బ్రతికినా చచ్చిపోయాడు అంటే బ్రతికి ఉండగానే అందరినీ పీక్కు తింటుంటే అందరూ వీడు ఎప్పుడు పోతాడా అని ఎదురు చూశారనుకోండి, అప్పుడు వాడు బ్రతికి కూడా చచ్చిపోయిన వాడితో సమానం. చచ్చిపోయినా కూడా అందరి మనస్సుల్లో దైవంలాగా నిలిచి అయ్యో ఇంకా బ్రతికితే ఎంతోమందికి సేవ చేసేవాళ్ళు, ఎంతో మంచివాడు, పోవటం అందరి దురదృష్టం, బ్రతికితే బాగుండేది అని ఎప్పుడు వాళ్ళ మంచితనాన్ని ఎవరి మంచితనం అయితే అలా చెప్పుకుంటారో వాళ్ళు చచ్చిపోయినా బ్రతికినట్టు. చచ్చి బ్రతకాలి కానీ బ్రతికి చచ్చిన వాడి జన్మ వ్యర్థం అని చెబుతారు. వాళ్ళందరూ అసురులు. బ్రతికి చచ్చిపోయిన వాడు ఎవడైనా అసురుడి కిందే లెక్క. ఎందుకంటే బాధ పెడితేనే కదా వాళ్ళు మరి వీళ్ళని పోవాలి అనుకోవటం కానీ, ఎందుకున్నారా నాయన అనుకోవటం కానీ, అందుకని వాళ్ళందరూ అసురుల కిందే లెక్క. తర్వాత మరి సేవ చేస్తూ ఎప్పటికైనా ఎవరికైనా మరణం తప్పదు. ఆ మరణాన్ని మరి వాళ్ళు పొందారనుకోండి మంచి వాళ్ళు, అయ్యో ఎంత వయసు వచ్చినా ఎంత మందికి చేసినా ఎప్పుడు కూడా అలాగే ఉండిపోవాలి, ఉంటే బాగుండేది అనిపిస్తుంది అన్నమాట. అటువంటి వాళ్ళు చచ్చిపోయినా కూడా బ్రతికినట్టు అని చెప్తారు. అది ఇక్కడ ఈ కథలో జలంధర ఈ రాక్షసులందరూ కూడా ఘోరమైన తపస్సు చేస్తారు, భగవంతుణ్ణి పొందుతారు దర్శనం. మరి చివరికి కోరికలు కోరి అందరినీ మళ్ళీ హింసిస్తారు. వాళ్ళ ప్రవృత్తి అంటారు, అంటే వాళ్ళ యొక్క జన్మతః వచ్చిన ఆ తమో గుణం, ఆ రజోగుణం అట్లా వాళ్ళని నడిపిస్తుంది. అందుకే వాళ్ళని అసురులు అంటారు. ఇప్పుడు శంఖచూ జలంధరుని వృత్తాంతాన్ని మనం తెలుసుకున్నాం. సర్వం పరమేశ్వరార్పణమస్తు.